Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గద్దర్ అవార్డులను ప్రకటించిన జయసుధ, దిల్ రాజు, ఉత్తమ నటుడు అల్లు అర్జున్. తెలంగాణలో గద్దర్ ఫిల్మ్ అవార్డులను ప్రకటించిన ప్రభుత్వం 14 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ సినీ పురస్కారాలు జ్యూరీ చైర్పర్సన్ జయసుధ, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు వివరాలు వెల్లడించారు. 2024 ఉత్తమ చిత్రంగా కల్కి 2898 ఏడీ ఎంపిక. పుష్ప 2 చిత్రానికి గాను అల్లు అర్జున్కు ఉత్తమ నటుడి పురస్కారం. ఎన్టీఆర్, రఘుపతి వెంకయ్య వంటి ప్రముఖుల పేర్లతో ప్రత్యేక అవార్డులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించనున్న గద్దర్ ఫిల్మ్ అవార్డులను జ్యూరీ చైర్పర్సన్, ప్రముఖ నటి జయసుధ ప్రకటించారు. గురువారం ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఆమె మీడియా సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. సుమారు 14 సంవత్సరాల విరామం అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఈ సినిమా పురస్కారాలను ప్రకటించడం గమనార్హం. ప్రజా వాగ్గేయకారుడు గద్దర్ స్మారకార్థం ఈ అవార్డులను ఆయన పేరు పెట్టారు. ఈ అవార్డుల కోసం మొత్తం 1248 నామినేషన్లు వచ్చినట్లు జయసుధ తెలిపారు. వీటిని జ్యూరీ సభ్యులు క్షుణ్ణంగా పరిశీలించి విజేతలను ఎంపిక చేశారని వివరించారు. 2014 జూన్ నుండి 2023 డిసెంబర్ 31 వరకు విడుదలైన చిత్రాలకు సంబంధించి ప్రతి ఏడాది ఒక ఉత్తమ చిత్రానికి అవార్డు ప్రకటిస్తున్నారు. అలాగే 2014 నుండి 2023 మధ్య సెన్సార్ పూర్తి చేసుకున్న చిత్రాలను ఇతర కేటగిరీల కింద పరిగణలోనికి తీసుకున్నారు. ఇక 2024 సంవత్సరానికి సంబంధించి అన్ని విభాగాల్లోనూ అవార్డులను ప్రకటించారు. ఈ పురస్కారాల్లో తెలుగు చిత్రాలతో పాటు ఉర్దూ సినిమాలకు కూడా ప్రాధాన్యత కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటీనటులతో పాటు మొత్తం 21 మందికి వ్యక్తిగత, స్పెషల్ జ్యూరీ అవార్డులను అందించనున్నారు. వీటితో పాటు తెలుగు సినిమాలకు సేవలందించిన లెజెండ్స్ గౌరవార్థం ఎన్టీఆర్, పైడి జయరాజ్, బిఎన్ రెడ్డి, నాగిరెడ్డి, చక్రపాణి, కాంతారావు, రఘుపతి వెంకయ్య వంటి వారి పేర్లతో ప్రత్యేక పురస్కారాలను కూడా ఏర్పాటు చేసినట్లు జయసుధ, దిల్ రాజు వెల్లడించారు. ఈ అవార్డుల ప్రధానోత్సవ తేదీని త్వరలోనే ప్రకటిస్తామని నిర్వాహకులు తెలిపారు. 2024 సంవత్సరానికి ప్రకటించిన కొన్ని ప్రధాన అవార్డులు: మొదటి ఉత్తమ చిత్రం కల్కి 28298 ఏడి, రెండో చిత్రం పొట్టేల్, మూడో ఉత్తమ చిత్రం లక్కీ భాస్కర్, ఉత్తమ నటుడు అల్లు అర్జున్, ఉత్తమ నటి నివేత థామస్ 35 ఇది చిన్న కథ కాదు, ఉత్తమ దర్శకుడు నాగ్ అశ్విన్, ఉత్తమ సహాయ నటుడు ఎస్జే సూర్య, ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్, ఉత్తమ నేపథ్య గాయకుడు సిద్ శ్రీరామ్, ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్, ఉత్తమ నేపథ్య గాయని శ్రేయా ఘోషల్, ఉత్తమ హాస్య నటులు సత్య వెన్నెల కిషోర్, ఉత్తమ బాల నటులు మాస్టర్ అరుణ్ దేవ్, బేబీ హారిక, ఉత్తమ కథా రచయిత చంద్రబోస్, ఉత్తమ సినిమాటోగ్రాఫర్ విశ్వనాథ్ రెడ్డి.